గత నెలలో జరిగినటువంటి మెదక్ విజయ డైరీ కేంద్రంలో 24 లక్షల స్కామ్ విషయంలో పూర్తి స్థాయిలో నిమగ్నమై లోతు విషయాలు ఛేదించి ప్రజల ముందు బహిర్గతం చేయాలని మేము డిమాండ్ చేస్తాం బాధితుల పక్షాన. ఎందుకంటే అది 24 లక్షలు కాదు, కోటి 24 లక్షలు అనేది మెదక్లో నింద ఆరోపణలు వస్తున్నాయి. పోలీసులు సెటిల్మెంట్లు చేస్తున్నారని చెప్పేసి ప్రజల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. బాధితుల పక్షాన న్యాయం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎస్పీ కార్యాలయం. ఎందుకంటే పేదలైన నిరుపేదైన దుర్గాప్రసాద్, అలా తండ్రి బాబు, అమ్మ అయినట్టు బుజ్జమ్మకు న్యాయం చేయాలి. వాళ్ళ ప్రమేయం లేకుండా అలా నిరికించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కుట్రలు జరుగుతున్నాయని చెప్పేసి మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో ప్రమేయం లేకున్న శేఖరు, గతంలో పనిచేసినటువంటి శేఖరు, కానిస్టేబుల్ నరసింహులు, తర్వాత ఆ విజయ డైరీ మేనేజర్ను ఎఫ్ఐఆర్లో చేర్చి కఠినంగా శిక్షించాలి. ఆ పూర్తి స్థాయిలో ఉన్నటువంటి డబ్బులను రికవరీ చేసి ప్రభుత్వ పరం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో ఉన్నటువంటి ఎన్ని లక్షలని చెప్పేసి ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. దాని మీద ఎన్ని సంవత్సరాల నుంచి తనిఖీలు చేసే దాఖలు లేవు. అక్కడ కల్తీ పాలా, లేకపోతే ప్రజల జీవితాలతో చెలగాటమయ్యే కల్తీ పాలా, లేకపోతే పౌడర్ పాలా, ఏ పాలా అని చెప్పేసి పూర్తి స్థాయిలో ఇలా లేబర్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడ కూడా అక్కడ తొంగి చూసే దాఖలు లేవు. ఇలా మెదక్ జిల్లాలో దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. పోలీసులు పూర్తి స్థాయిలో అవసరం ఉంటే కోర్టు పర్మిషన్ చేసి అయినా కానీ అక్కడ తనిఖీలు చేసి తక్షణమే దాన్ని సీల్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ముందు ముందు ప్రమాదం ఏర్పడి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారని చెప్పేసి కూడా అన్ని రకాల ప్రజల ఆరోగ్యానికి హాని కలిగే కెమికల్ వాడుతున్నారని చెప్పేసి కూడా సమాచారం వస్తుంది. దాన్ని చూసి చూడనట్లుగా ఇలా లేబర్ ఆఫీసర్ కలెక్టర్ ఉన్నారా లేదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. కలెక్టర్ పూర్తి స్థాయిలో విచారణ చేయాలి, దాన్ని విజిట్ చేయాలి, అవసరమైతే దాన్ని సీల్ చేయాలి. ఆమె మీద ఏదైతే విజయ డైరీ మేనేజర్ మీద కేసు నమోదు చేయాలి, క్రిమినల్ కేసు చేయాలి, ఉన్న డబ్బులు రికవర్ చేయాలి. గతంలో ఎన్ని కోట్ల స్కామ్ జరిగిందో ప్రజాధనం అని చెప్పేసి మేము నిరూపణ చేస్తున్నాము. ప్రజాధనం అది ప్రజాధనాన్ని ప్రజల ధనాన్ని ప్రభుత్వపరం చేయాలని డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో బాధితుల పక్షాన దళితుల సంఘాల తరపున పెద్ద ఎత్తున జిల్లా కేంద్రంలో ఉద్యమాలు ఉధృతం చేసే క్రమంలో జరగముందే ప్రమాదాన్ని పసిగట్టి ఇలా పోలీస్ యంత్రాంగం తక్షణమే దాన్ని చర్య తీసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.